ఓకే, ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మనకి ఓపీ కానీ ఐపీ కానీ బాగా పెరిగింది. మాకు 3, 4 సీజన్లో కూడా సీజన్ చేంజ్ అయినప్పుడల్లా సీజన్కి తగ్గట్టు వచ్చే డిసీజెస్ అన్నీ కూడా ఇక్కడ నోట్ అవటం జరుగుతుంది. అలానే ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మనకి ఓపీ రెగ్యులర్గా ఉండే ఓపీ 900, 1000 ఉండే ఓపీ ఇప్పుడు మనకి 1200, 1300, ఒక్కోసారి 1400 కూడా టచ్ అయింది. ఐపీ కూడా మనకి 400 లోపు ఉంటుంది. ఈ కాలంలో ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత 500 వరకు కూడా ఓపీ రీచ్ అవ్వడం అనేది జరిగింది. దానికి తగ్గట్టుగానే మనం బెడ్స్ కానీ అన్ని కానీ మన దగ్గర ఉన్న వసతులు, టెస్టింగ్ కెపాసిటీ కానీ అన్ని డాక్టర్స్ని కానీ అందరిని కూడా రిక్రూట్ చేసేసి వాళ్ళకి తగ్గట్టుగా ఆ లోడ్కు తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేయడం అయితే జరిగింది. ఇంతవరకు మనకి డైలీ వచ్చే ఎక్కువ కేసెస్ మనకి ఇప్పుడు నోట్ అయ్యాయి వర్షాకాలంలో ఫీవర్ కేసెస్, డయేరియా కేసెస్ వస్తాయి. ఫీవర్ కేసెస్కి వచ్చేసరికి మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఈ చికెన్ గున్యా కానీ వస్తాయి. వీటిని మేము వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటాం. వెక్టార్ బార్న్ అంటే ఈ మస్కిటోస్ ఎక్కువ పెరగడం వల్ల, అవి పుట్టడం వల్ల వచ్చే వ్యాధులు ఇవి. వీటిని ప్రివెంట్ చేసుకోవాలంటే ప్రజలు ఏ జ్వరం వచ్చినా భయపడొద్దు, కానీ డాక్టర్ సలహా తీసుకోవాలి. ఇవి రాకుండా ప్రివెంట్ ఎలా చేసుకోవాలని అంటే దోమల్ని ఇంటి పరిసరాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా, దోమలు కుట్టకుండా ఏ అయితే మనం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటామో అవి అంటే రిపెల్లెంట్స్ వాడటం కానీ లేదా మస్కిటో నెట్స్ వాడటం కానీ దోమల బారి నుంచి తప్పించుకోవాలి వాళ్ళు. అది ఒక్కటి చేస్తే చాలా వరకు జ్వరాలు అనేవి రావు. ఇంకొకటి ఏంటంటే డయేరియా, దాన్నే మనం టైఫాయిడ్ ఫీవర్ అంటాం. అవి ఎట్లా వస్తాయంటే ఈ కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు, ఈ కాలంలో నీళ్లు ఎక్కడెక్కడ ఇది కంటామినేట్ కావటం కానీ అట్లాంటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటి వాటర్ ఏదైనా వాళ్ళు తీసుకోకుండా ఉండాలి. కలుషితమైన ఆహారం తినకుండా ఉండి ఇంటి దగ్గరనే ఏ రోజు వండిన ఆహారం ఆ రోజు తినేసి ఏమన్నా మిగిలిపోయిన ఆహారాన్ని కూడా డిస్పోజ్ చేయాలి, కానీ దాన్ని తెల్లారి తినటం అలాంటివి చేసుకోకూడదు. ఎందుకంటే ఈ టైంలో ఎక్కువగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. అట్లనే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు స్నేక్ బైట్స్, స్కార్పియన్ బైట్స్, ఈ డాగ్ బైట్స్ కూడా కొంచెం పెరుగుతూ ఉంటాయి. కొత్త నీళ్లు తగిలి డాగ్స్ కొంచెం పిచ్చి ఎక్కటం కానీ వాటికి, అలాంటి వాటికి కూడా మేము ఇచ్చేది ఏంటంటే సకాలంలో మీరు దగ్గర ఉన్న పిఎస్సిని కానీ సిఎస్సిని కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ డైరెక్ట్గా వచ్చి మీరు సకాలంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే వీటి నుంచి కూడా మీరు ప్రమాదానికి గురి కాకుండా బయటపడవచ్చు. ఇంకోటి మనకి కొత్తగా మనకి సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ గారు ఒక క్రిటికల్ కేర్ బ్లాక్ అని స్టేట్లో మనకి ఒక 8 ఉన్నాయి, 8లో మంది ఒకటి, దాన్ని ఓపెన్ చేయటం జరిగింది. అది 27/7 ఓపెన్ చేశారు. దాంట్లో కూడా మనం దాన్ని కూడా ఇప్పుడు మనం ఉపయోగించుకోవటం జరుగుతుంది. ఇంకా ఏదైనా కానీ ప్రజలు ఇప్పుడు ఈ సీజన్ పోయే వరకు కొంచెం అలర్ట్గా ఉండి ఏదైనా ఫీవర్ వస్తే నార్మల్గా దాన్ని లైట్ తీసుకోకుండా ఫీవర్ 2 రోజులు 3 రోజులు ఉందంటే హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యి దానికి తగిన పరీక్షలు చేయించుకొని త్వరితగతిన ట్రీట్మెంట్ తీసుకుంటే బయటపడవచ్చు.
మనకి ఎంసీహెచ్ సెంటర్కి వచ్చేసరికి మనకి డెలివరీ రోజు ఇక్కడ కాంప్లికేటెడ్ డెలివరీస్ అయితే, అంటే పిహెచ్సిల్లో ఈ డెలివరీస్ చేయలేరు. ఆ డెలివరీస్ మనకి ఎంసీహెచ్ మాతా శిశువుకి వస్తాయి. అవి మనం సమర్థవంతంగా ఏ విధమైన డెత్స్ లేకుండా బాగా పకడ్బందీగా నిర్వహిస్తున్నాం. గైనకాలజిస్టులు అందరూ, డాక్టర్ల కొరత అనేది హాస్పిటల్ లేదు. అన్ని డిపార్ట్మెంట్లు ఫిల్ అయి ఉన్నాయి. డాక్టర్ల కొరత అయితే లేదు. సర్వీసెస్ కూడా ఎంసీహెచ్లో గైనకాలజీ వాళ్ళు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. రోజుకు మనకి 25 డెలివరీ వరకు అవుతున్నాయి. అలానే ఇప్పుడు మనకు రానున్న కాలంలో మనకి క్యాథ్ ల్యాబ్, ఎంఆర్ఐ కూడా ఈ హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉంది. అవి కూడా వస్తే సేవలు ఎక్కువ పెరుగుతాయి. ఇప్పుడు స్టెంట్లు కానీ, ఇప్పుడు న్యూరో సర్జన్ లేకుండా కేసులు రిఫరల్ చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. ప్రజలకు ఇంకొంచెమైనా సేవలు అందుతాయని ఆశిస్తాం. ఈ కాంట్రాక్టర్లు మనకి వర్కర్స్ మొన్న ఒక 14, 15 తారీఖుల్లో కలెక్టరేట్ని దగ్గర ఎజిటేషన్ అనేది, ధర్నా చేయటం అనేది జరిగింది. వాళ్ళకి జీతాలు 2 నెలల నుంచి పెండింగ్ ఉన్న మాట వాస్తవమే. కానీ అవి మేము కాంట్రాక్టర్ గారితో మాట్లాడి, మా దగ్గర ఉన్న బడ్జెట్ వాళ్ళది కలిపేసి వాళ్ళ 2 నెలలు అప్ టు డేట్ జీతం అయితే క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు ఆ ఇష్యూ ఏం లేదు. వాళ్ళకి సెప్టెంబర్ తప్ప ఆగస్టు వరకు వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. మనకి ఇప్పుడు ఇంకా ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ కూడా వచ్చింది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పీపుల్, అంటే జిరియాట్రిక్ పీపుల్ ఎవరైనా సరే వచ్చేసి ఆ సర్వీసెస్ని వినియోగించుకోవాలి. ఇప్పుడు మరుగుదొడ్ల విషయానికి హాస్పిటల్లో కొన్ని రిపేర్ల గురించి కూడా మనకి కలెక్టర్ గారు ఒక 40 లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. 15 లక్షలు రిపేర్ కని ఇచ్చారు. ఒక 25 ల్యాక్స్ షెడ్ కని ఇచ్చారు. కూడా అన్ని మున్సిపల్ కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఇంకొక టెండర్ ద్వారా ఆ ఉన్న సమస్యలు కూడా, డ్రైనేజ్ ఇష్యూస్ అవి కూడా పరిష్కరిస్తానన్నారు. ఆ ఉన్న రిపేర్లో భాగంగా కొన్ని వాష్రూమ్స్ వాటిని కూడా మేము వాళ్ళ దృష్టిలో ఉంచడం జరిగింది. త్వరలో వాటిని మేము రిపేర్ చేయి.